ఇదే సాంబార్ పెట్టుకుంటున్నాను, అందుకని one and half spoon oil వేస్తున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, మునక్కాయ ముక్కలు అండ్ బంగాళదుంప, చిన్న సైజు బంగాళదుంప తీసుకున్నా, ఇలా సన్నగా కట్ తీసుకున్నా, ఇవి వేస్తున్నాను. అండ్ క్యారెట్ కూడా రౌండ్ కట్ చేసుకొని వేసుకుంటున్నా. అండ్ దోసకాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నా. ఇలా ముక్కలన్నీ వేస్తున్నాను కాబట్టి ఇది అంతా కలుపుకుంటున్నాను నేను. ఈ ముక్కలు అనేది బాగా మెత్తగా వేయాలి మనకి, లేకపోతే తినేటప్పుడు గట్టిగా ఉంటుంది. సో బాగా మెత్తగా వేపుకోవాలి మనం బంగాళదుంప అవన్నీ. ముక్కలు అనేవి మనకి ఆల్మోస్ట్ మొత్తం చాలా వేగిపోయినాయి. సో ఇప్పుడు నేను టమోటాలు వేసుకుంటున్నా. టమాటాలు నేను ఫస్ట్ వేసుకోను, ఎందుకంటే టమాటాలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి నేను ముక్కలన్నీ వేగిన తర్వాత టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు బాగా మెత్తగా టమాటాలు బాగా మెత్తగా వేపుకోవాలి మనం. అండ్ పచ్చిమిర్చి కూడా వేసాను, ఒక నాలుగు పచ్చిమిర్చి. అండ్ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నా. అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసాను కాబట్టి మొత్తం ఇలా కలుపుకుంటున్నా. ముక్కలు అనేది బాగా వేగినాయి మనకి. నేను ఇప్పుడు ఉడికించుకున్న పప్పు వేసుకుంటున్నా. పప్పు వేసాను కాబట్టి మొత్తం ఇలా మిక్స్ చేస్తున్నా నేను. ఇప్పుడు నేను మరిగించుకుంటున్నాను ఈ సాంబార్ అనేది. ఇప్పుడు నేను చింతపండు రసం వేస్తున్నా. చింతపండు రసం వేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నా నేను.
కారం వేసాను కాబట్టి మొత్తం మిక్స్ చేసుకుంటున్నా. అండ్ కారం వేసిన తర్వాత నేను ఉప్పు వేస్తున్నా. నేను కళ్ళు ఉప్పు వేస్తున్నా టేస్ట్ కోసం. కళ్ళు ఉప్పు వేసుకుంటే మనకి డిఫరెంట్ టేస్ట్ అండ్ సూపర్ ఉంటుంది టేస్ట్. ఉప్పు వేసాను కాబట్టి మనం నేను మొత్తం మిక్స్ చేస్తున్నా. మనకి సాంబార్ అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. సో ఎంత మరిగినా మనకి సాంబారు ఏం కాదు. ఇప్పుడే సాంబార్లో కొంచెం బెల్లం వేసుకుంటున్నా. బెల్లం వేయటం వల్ల మనకి సాంబార్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను సాంబార్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు సాంబార్ తాలింపు కోసం నేను తాలింపు గిన్నె పెట్టుకున్నా. దీంట్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేస్తున్నాను, కొన్ని ఆవాలు. అండ్ నా చిన్నుల్లిపాయ వేస్తున్నా. అండ్ కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి వేస్తున్నా. ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయ బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నుల్లిపాయ వేగిన తర్వాత జీలకర్ర వేస్తున్నాం. కొంచెం జీలకర్ర కూడా బాగా వేపుకోవాలి మనం. ఇప్పుడు సాంబార్లోకి రెడీ చేసుకుని తాలింపు గింజలు వేస్తున్నా. చూడండి, వేరే వేరే సాంబార్ రెడీ అయిపోయింది మనకి.